అందరికీ నమస్కారం అండి. Bachi Rao ఏ కుకింగ్ స్కూల్కి welcome అండి. ఈరోజు మన వీడియోలో ములక్కాడ పకోడీ కర్రీ తయారీ విధానము. ములక్కాడ అనేది చాలామందికి తెలుసు. ములక్కాడ సాంబార్లో, రసంలో వేసుకుంటూ ఉంటారు. ములక్కాడ తీపి కూర కూడా బెల్లము కొబ్బరితో చేసుకుంటూ ఉంటారు. ములక్కాడ పెసరపిండి కూడా కొంతమంది చేసుకుంటారు. ఇది వెరైటీగా ములక్కాడ పకోడీ కర్రీ అండి. ములక్కాడల్ని మనం ఒక నాలుగైదు పొడుగ్గా ఉన్న కాడల్ని, మంచి కాడల్ని తీసుకొని, లేతగా ఉన్న కాడలు అయితే బాగుంటాయి ముదురు కాడల కన్నా, ఏదైనా సరే చేసుకోవచ్చు. కాడని శుభ్రంగా కడిగి ముక్కల్లో కొంచెం పొడుగ్గా ముక్కల్లా చేసుకొని, ఎంత పచ్చిమిరపకాయ ఉంటుంది చూడండి, పచ్చిమిరపకాయ అంత సైజు ఉన్నటువంటి ముక్కల్లా తయారు తయారు పచ్చిమిరపకాయ బజ్జీ వేసుకోవడానికి ఎలా వస్తుందో అలాంటి ఆ సైజు ముక్కలుగా చేసుకొని పెట్టుకోండి. పెట్టుకొని ఈ మన ఈ ముక్కల్ని మనం ఉడకబెట్టేస్తే అది మెత్తగా అయిపోయి పేస్ట్ అయిపోతుంది. ఉడకపెట్టద్దండి, పచ్చిగా కడిగి తరిగి కడిగి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక పెద్ద గిన్నె తీసుకుని ఆ గిన్నెలో శనగపిండి, అంటే రెండు కప్పుల మనకి ములక్కాడ ముక్కలు ఉన్నట్లయితే నాలుగు కప్పుల శనగపిండి, అందులో ఒక నాలుగైదు స్పూన్లు మీరు గోధుమ పిండి కానీ వరి పిండి కానీ లేదంటే మొక్కజొన్న పిండి ఏది ఉంటే అది వేసి దాంట్లో ఉప్పు, కారము, జీలకర్ర పొడి, ఇష్టమైన వాళ్ళు ఇంకో ఇష్టం లేని వాళ్ళు ఇంకో మానేయచ్చు, ఉల్లిపాయలు, మళ్ళీ సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అందులో బాగా కలపండి. వేసి అన్నీ వేసి కలపండి. కలిపిన తర్వాత దీంట్లో మనకి ధనియాల పొడి ధనియాల పొడి జీలకర్ర పొడి వేయాలి. ఉల్లిపాయలు, అల్లం పచ్చిమిరపకాయలు వేసుకునే వాళ్ళు ఉల్లిపాయ వేయనవసరం లేదు. ఉల్లిపాయ వేసుకుంటే అల్లం వేయక్కర్లేదు. మిగతావన్నీ మామూలుగానే వేసి ఇష్టమైన వాళ్ళు కొద్దిగా ఈ మన జీలతో జీలకర్ర పొడితో పాటుగా పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు, వేస్తే కొంచెం టేస్ట్ మారుతుంది. ఇవన్నీ వేసి బాగా కలపండి. కలిపి గట్టిగా కలిపిన తర్వాత అందులో ఈ మొలక పెట్టిన ములక్కాయలు అందులో వేసేసి బాగా కలిపి తర్వాత నూనె చిన్న మూకుడు పెట్టుకుని దాని మీద నూనె పోసుకుని హైలో పెట్టండి. పది నిమిషాలు పెట్టి బాగా కాగిన తర్వాత సిమ్లో పెట్టేసేయండి, మాడిపోతుంది. మీడియంలో కూడా సిమ్లో పెట్టేసి ములక్కాయలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మన చేత్తో అయినా వేసుకోవచ్చు, స్పూన్తో అయినా సరే మూకుడులో వేసి బాగా వేగిన తర్వాత తీసి పల్లెల్లో పెట్టుకోండి. పల్లెల్లో పెట్టుకున్న తర్వాత దీని కర్రీ తయారీకి ఏంటంటే స్టవ్ మీద కొద్దిగా మళ్ళీ మూకుడు పెట్టుకుని ఒక నాలుగైదు స్పూన్లు వెన్నతో వెన్న వేస్తే బాగుంటుంది, లేదంటే నేను నూనెతో అయినా సరే వేసి కాగిన తర్వాత అందులోనే శన మనకి పోపు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకుని ఆ కరివేపాకు కూడా అవి వేగిన తర్వాత ఒక పచ్చిమిరపకాయ కూడా వేసి వేయండి. దాంట్లో వేసిన తర్వాత ఇవి మనం వేయించి వేయించి పెట్టుకున్న అందులో వేసేసి బాగా కలిపేసి పైన కొద్దిగా మీరు కొద్దిగా పెరిగేసినా బాగుంటుంది, ఒక హాఫ్ కప్ పెరుగు, లేదంటే పైన కొద్దిగా వెన్న వేసేసి బాగా కలిపేసి కొత్తిమీర దింపేసి కొత్తిమీర గార్నిష్ చేసుకుని ఇష్టమైన వాళ్ళు నిమ్మరసం పిండుకోవచ్చు. ఇది మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇది మనం మామూలుగా మామూలుగా తినడానికి బాగుంటుంది, రోటీలోకి బాగుంటుంది, చపాతీలోకి, రైస్లోకి, అన్నింటిలోకి కూడా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you to all.